జై గురుదత్త, శ్రీ గురుదత్త. అంతా సంశయమే, శరీర ఘటనం బంతా విచారంబే, లోనంతా దుఃఖ పరంపరాన్వితమే, మేనంతా భయభ్రాంతమే, అంతానాంత శరీర శోషణమే, దుర్వ్యాపారమే దేహికిన్. చింతన్ నిన్ను దలంచి పొందర్నరుల్ శ్రీకాళహస్తీశ్వర శ్రీకాళహస్తీశ్వర. ఓ శ్రీకాళహస్తీశ్వర, ఈ ప్రపంచంలో పుట్టిన మానవునికి అంతా సందేహమే. శరీరం ఎంతకాలం ఉండునో సందేహం, మనస్సులో దారాపుత్రాది బంధనములు అంతా దుఃఖమే. శరీరమునకే రోగం ఎప్పుడు వచ్చునో భయమే. ఏ పని చేసినను అంతా శరీరం కృషింపజేయునది. మనుజుడు చేయుచున్న పనులన్నీయూ దుర్వ్యాపారములే. అంతేకాక ఇవి అన్నీయూ కర్మబంధములు కలిగించు పునర్జన్మములు కలిగించును గనుక ఇవి కూడా దుర్వ్యాపారములే. వీటినన్నిటినీ విడిచి నరులు నిన్ను చేరు ఉపాయమును ఆలోచించరేమయ్యా ఓ శ్రీకాళహస్తీశ్వర. జై గురుదత్త, శ్రీ గురుదత్త.